రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటున్నామని ప్రజాపాలన విజయోత్సవాల స్పెషల్ ఆఫీసర్ పోలపల్లి శ్రీధర్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పురపాలక సంఘం ఆధ్వర్యంలో విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థుల చేత భారీ ర్యాలీ నిర్వహించి పురపాలక సంఘం కార్యాలయంలో కల్చరల్ ప్రోగ్రాం నిర్వహించి ఇందిరా మహిళా శక్తి కింద స్వశక్తి మహిళా సంఘాలకు కోటి రూపాయల చెక్కును అందజేశారు. ఉత్తమ కార్మికులను గుర్తించి సన్మానం చేశారు. మున్సిపల్ కార్మికులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ప్రజాపాలన విజయోత్సవాలలో విద్యార్థులతో పాటు మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్స్, మహిళా అధికారులందరూ కలిసి నృత్యాలు చేస్తూ అయితే సంవత్సర కాలంలో హుస్నాబాద్ నియోజకవర్గానికి వచ్చిన నిధులను గుర్తు చేసుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రి పొన్నం ప్రభాకర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, జిల్లా గ్రంథాలయం chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, commissioner Mallikarjun Goud, councillors, cooption members, అధికారులు, మహిళా సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ వివరాలు తెలుపు ఇందిరమ్మ పథకమంట. కుటుంబ వివరాలు తెలుపు ఎన్నెలా, ఆహా ఇందిరమ్మ పథకమంట ఎన్నెలా ఎన్నెలారా, అమ్మారుణ మోకై రణముల ఒరిగినారా. లారా వీరవనితల్లారా, మారణముకై రణముల ఒరిగినారా. తెలంగాణలోన కంటి సెమ్మల్లారా, ఓనుగు వెచ్చాటి నెత్తురు సిమ్మినారా. ప్రజలందరూ మురిసె చూడమ్మా, ఆ ప్రగతిలోన పయనమా.
ప్రజా విజయోత్సవాల ప్రజా పాలన నేడు.
నేనురా పలుగరే మనసు నాదిరా, కొమ్మను నేరెమ్మను నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలచినం, చేను చిలకల్ని నీళ్లతో తడిపినం, చెడ్డదారి పిచ్చి మంచి విడిచినం, మీకు ప్రాయవాలుల్ని పోసినం, మేము కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపమతిచ్చే పనులం, పచ్చని చెట్టును నేనురా.
ఇది ఉత్తరాన చెరువుని ఊడ్చాలిరా మన వీధిని, దిద్దాలిరా మన బుద్ధిని, ఊడ్చాలిరా దిద్దాలిరా మన బుద్ధిని. ఇంటిలోనే ఉండే చెత్త వీధిలోనికి విసురుతారు, ఇంటిలోనే ఉండే చెత్త వీధిలోకి విసురుతారు. ఈ పద్ధతి మానండిరా.
అన్ని రకాలుగా చెగి మన హుస్నాబాదు పట్టణ మున్సిపల్ కమిషనరు మరియు మున్సిపల్ చైర్పర్సన్ వారు పాలకవర్గము ఎంతగానో కృషి చేస్తున్నందుకు వారికి మా పట్టణాభివృద్ధి శాఖ తరఫున శుభాభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తుంది. స్వయం సహాయక మహిళలకు కోటి రూపాయల బ్యాంకు లింకేజెస్ని వారికి సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు, పారిశుద్ధ కార్మికులకు చక్కటి మన హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలని ఉత్తేజితం చేయడానికి ఎంతగానో ఉపయోగపడే కార్యక్రమాలన్నింటిని కూడా ఈరోజు మన హుస్నాబాద్ మున్సిపాలిటీ టేకప్ చేయడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పట్టణ ప్రజలు కూడా అన్ని పాలనా విషయంలో ప్రభుత్వానికి ఏదన్నా ఉంటే సూచనలు, మా పట్టణ శాఖకు ఏమైనా ఉంటే సూచనలు చేస్తూ.
హుస్నాబాద్ పట్టణంలో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్ సందర్భంగా పురపాలక సంఘం ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. విజయోత్సవ ర్యాలీ గాంధీ పురపాలక సంఘం నుంచి గాంధీ వరకు, అదేవిధంగా ఉత్తమ కార్మికులకు సన్మానము, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా మరి పిల్లల చేత స్కూల్ పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఉత్తమ అది ఆర్పి మెప్మా సంఘాలకు, స్వశక్తి సంఘాలకు కూడా కోటి రూపాయల చెక్కు పంపిణీ చేయడం జరిగింది. మహిళల సాధికారత లక్ష్యంగా పనిచేస్తున్నాం. మహిళలను ఉత్తమ అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయే విధంగా ప్రభుత్వం అనేక కార్యక్రమాల్లో భాగంగా వారికి ప్రోత్సహించేందుకు లింకేజీ ఇవ్వడం కానివ్వండి, ప్రతి కార్యక్రమాన్ని కూడా మరి డెవలప్మెంట్ అర్బన్ డెవలప్మెంట్ డే సందర్భంగా అనేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చాలా మంచి ప్రోగ్రాం పురపాలక సంఘం తరఫున చేయడం జరిగింది. కార్మికులకు హెల్త్ క్యాంపు కూడా నిర్వహించడం జరిగింది.
మున్సిపల్ ఆఫీస్ నుంచి గాంధీ చౌరస్తా వరకు భారీ ఎత్తున ప్రజలందరి భాగస్వామ్యంతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
విజయోత్సవం.
అదేవిధంగా ర్యాలీ తదనంతరం మేము సాంస్కృతిక కార్యక్రమాలను మన మీటింగ్ హాల్లో జరుపుకోవడం జరిగింది. ఇట్టి సాంస్కృతిక కార్యక్రమంతో పాటుగా మన మున్సిపల్ కార్మికులకు, ఉత్తమ కార్మికులకు సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మహిళా గ్రూప్ సభ్యులకు కోటి రూపాయలు బ్యాంక్ లింకేజ్ చెక్లను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపల్ కార్మికులకు హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇటు సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రభుత్వం యొక్క పరిపాలన పథకాల గురించి సవివరంగా పాటల రూపంలో, గేయాల రూపంలో వివరించడం జరుగుతుంది. మరియు పిల్లల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం లాంటి ఉత్తేజితమైన కార్యక్రమాలు, ప్రజాపాలనకు సంబంధించిన విషయాలను ప్రజలందరికీ తెలిసే విధంగా ఇటు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది.
గౌరవెల్లి గండిపల్లి ప్రాజెక్టులు దానికి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు మంజూరైనాయి. ఇంకా అట్లనే IT park, తర్వాత అర్బన్ డెవలప్మెంట్కు సంబంధించి ముప్పై నలభై కోట్ల రూపాయలు మంజూరైనాయి. తర్వాత ఇండస్ట్రియల్ పార్కు, తర్వాత టూరిజం పార్కు కూడా డెవలప్ అవుతూ ఉంది. తర్వాత ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా మన ప్రియాంక గాంధీ గారు వచ్చి వాదా ఇచ్చిపోయారు, వాగ్దానం ఇచ్చిపోయారు, దానికి కూడా ఒక సంవత్సరం అవుతుంది. తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ మనకు ఎటు చూసినా హాస్పిటల్ ఫెసిలిటీ లేక ఎటు యాభై కిలోమీటర్ల దూరం దాకా పెద్ద హాస్పిటల్ లేక ఇబ్బంది అవుతున్నది. మొన్ననే నూట యాభై పడకల ఆసుపత్రి కూడా మంజూరైంది. అది కూడా కొద్ది రోజులలో ఫౌండేషన్ వేసుకోబోతున్నాం. ఇంకా ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక విషయాన్ని ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు ప్రత్యేకంగా ఎన్నికలప్పుడు వాగ్దానం చేయించారు, చేసిండు. ఏదైతే సమగ్ర జన కుటుంబ జనగణన అనేది మొదలైంది, అది కూడా మొన్నటినే అది క్లోజ్ అయిపోయింది. ఆ రిపోర్ట్ కూడా రేపు ఎల్లుండో బయటకు వస్తూ ఉంది. దాని ప్రకారంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు, మండలాల ఎన్నికలు ఇవన్నీ జరగబోతున్నాయి.
ప్రజాపాలన అనేది గత పది సంవత్సరాలు చూసుకుంటుంటే అప్పుడు ఎలక్షన్ల ముందు సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మనకు ఇచ్చిన వాగ్దానాలు ఏదైతే ఆరు గ్యారెంట్లు గడప గడపకు ఏదైతే మేము కార్డు ఇచ్చినామో దానిలో ఉచిత బస్సు, ఐదు వందల గ్యాసు, రెండు వందల యూనిట్లు, ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ ప్రజాపాలనలో ఉన్న మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయినాక ఈ ఆరు గ్యారెంటీ విషయంలో అన్ని ప్రజలకు ఆరు నెలలలో ఇంత పూర్తి చేసిండ్రు. వాటికి వన్ ఇయర్ అవుతుంది. మరి డెబ్బై సంవత్సరాల నుండి మన హుస్నాబాద్ నియోజకవర్గానికి మంత్రి లేకుండా ఈసారి మంత్రి అవ్వడం, మంత్రితో పాటు రెండు మంత్రి పదవులు ఉండడం మన హుస్నాబాద్ అభివృద్ధి దిశలకు ఇప్పుడు ఏడాది దినంలోనే ఎనిమిది వందల కోట్లు తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, ప్రజాపాలన ఇవాళ ప్రజాపాలన ఉన్నకారి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఇవాళ ఇవాళ హుస్నాబాదు మున్సిపల్ పరిధిలోని మహిళలకు సశక్తిగా ఒక కోటి రూపాయలతో ఇవాళ చెక్కు పంపిణీ చేయడం జరిగింది.
వందకు
ఉచిత బస్సు అనేది కాకుండా మహిళలకు హెల్త్ ఫస్ట్ మన హెల్త్ గురించి చూసుకుంటే ఒకప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు, ఇవాళ పది లక్షల హెల్త్ కార్డు పెట్టడం జరిగింది. అది కూడా చాలా సంతోషం. ప్రభుత్వానికి ఎంతో రుణపడి ప్రజలు ఉండాలని కోరుకుంటూ భవిష్యత్తులో రానున్న రోజుల్లో కూడా ఇవాళ చెప్తుంటే కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు వాళ్ళు చెప్తున్నారు ప్రజలకు తప్పుదోవ పట్టించడానికి ఎలక్షన్ల ముందుకు తప్పుదోవ పట్టించడం చెప్తున్నారు. కానీ ప్రజలే బుద్ధి చెప్తారు రానున్న ఎలక్షన్లో. ఇంకా మొన్ననే ఎలక్షన్లో బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీలు, మున్సిపల్ పరిధిలో అన్నిటికీ ప్రజలు బుద్ధి చెప్పే కాలం వస్తుంది.